వారందరికీ కూడా గుర్తించిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా స్పెక్టికల్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. రాయలసీమ ప్రాంతంలో ముప్పై ఐదు వేల మందికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కోడ్ ఉన్న కారణంగా అరవై ఐదు వేల మందికి ఇవ్వలేకపోయాం అధ్యక్ష. అదేవిధంగా పేదలకు అందుబాటులో ఉండడం కోసం సిటీ ఎంఆర్ఐలు కొద్దిగా ఖర్చుతో కూడుకున్నాయి కాబట్టి మూడు ఫ్రీ డయాగ్నోస్టిక్ సెంటర్లను కూడా ప్రారంభించడం చేస్తున్నాం. ఫుడ్ సేఫ్టీ మీద, ప్రివెంటివ్ మెడిసిన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా ఎఫ్ఎస్ఎస్ఏఐ ద్వారా ఎంఓయూ చేసుకుంటే ఎనభై తొమ్మిది కోట్లను ఇవ్వడం జరిగింది. తద్వారా మూడు ల్యాబ్లను రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ ల్యాబ్స్ను ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా సేఫ్టీ ఆన్ వీల్స్ పేరుతో ఒక మొబైల్ సేఫ్టీ వ్యాన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్నాం అధ్యక్ష. ఇప్పుడే ఇరవై నాలుగు జిల్లాల్లో ఇరవై నాలుగు జిల్లాల్లో క్రిటికల్ కేర్ బ్లాక్ను కూడా నిర్మిస్తున్నాం అధ్యక్ష. ఈ సంవత్సరం కూడా పద్నాలుగు మొదలు పెట్టున్నాం. పది ఈ సంవత్సరం కూడా పది క్రిటికల్ కేర్ బ్లాక్లను కూడా మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కేంద్ర బడ్జెట్లో క్యాన్సర్ ఇది డే కేర్ యూనిట్లను ప్రస్తావించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వందలు ఇస్తున్నట్టుగా ప్రకటించింది. దాంట్లో మన రాష్ట్రానికి కూడా తొమ్మిది క్యాన్సర్ డే కేర్ సెంటర్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఇప్పుడే సోదరుడు విజయచంద్ర గారు మాట్లాడుతున్నారు, మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో వైద్యం గురించి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో బుట్టాయిగూడెం, పార్వతీపురం, రంపచోడవరం, డోర్నాల ఈ ప్రాంతాల్లో మల్టీ స్పెషాలిటీ ఒక్కొక్క హాస్పిటల్కి యాభై కోట్ల ఖర్చుతో ఐదు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మిస్తున్నాం అధ్యక్ష. దాంట్లో ఒకటి పార్వతీపురం కూడా ఉందని నేను సోదరు గౌరవ సభ్యుడికి తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ విలేజ్ హెల్త్ క్లినిక్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని మరింత పటిష్ట చేయడం, సొంత భవనాలు నిర్మించడం కోసం ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద పదిహేడు వందల ఎనభై కొత్త భవనాలు నిర్మిస్తున్నాం. అదే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులతో పదిహేను వందల ముప్పై రెండు కొత్త భవనాలను కూడా విఎస్సీలు కూడా నిర్మిస్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో గత ఎన్డీఏ ప్రభుత్వంలో మంజూరయ్యి కేంద్ర ప్రభుత్వం నూట ఇరవై కోట్లు ఇస్తే ఒక క్యాన్సర్ కేర్ ఇన్స్టిట్యూట్ కర్నూలులో మంజూరు చేస్తే ఐదు సంవత్సరాలు ఈ వైర ఆరోగ్యం గురించి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే గత ప్రభుత్వం గత ప్రభుత్వం అధినేత ఐదు సంవత్సరాలు వాటిని పూర్తి చేసే బాధ్యత నిస్మరించి అనేక మంది క్యాన్సర్ కారణంగా ప్రాణాలు కోల్పోతుంటే ఆ భవనంలో, తాడేపల్లి భవనంలో కూర్చొని ఫిడేలు వాయించుకుంటూ చోద్యం చూశాడు కానీ వాళ్ళని ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాటిని పూర్తి చేస్తున్నాం. రాబోయే ఒక నెలలో అక్కడ క్యాన్సర్ చికిత్స కూడా, అధునాతనమైన క్యాన్సర్ చికిత్సను కూడా ఈ రాష్ట్రంలో క్యాన్సర్ బారిన పడిన ప్రతి పేదకు అందించి వారి ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఆయుష్ను పూర్తిగా విస్మరించారు. నిన్న కూడా ప్రశ్న వచ్చిన సందర్భంలో నేను చెప్పడం జరిగింది. అనేక ఖాళీలు ఉంటున్నాయి. ఒక ఫార్మా దీంట్లోనే డెబ్బై శాతం ఖాళీలు ఉంటున్నాయి అధ్యక్ష. వాటిని దృష్టిలో పెట్టుకుని నూట ఎనిమిది పోస్టులకి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. మరింత పటిష్టపరచడం కోసం ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కేవలం I NAM కింద, నేషనల్ ఆయుష్ మిషన్ కింద డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే ఖర్చు పెడితే ఆయుష్ను పటిష్టపరచడం కోసం కేవలం ఈ సంవత్సరంలోనే ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టడానికి నిధులను సమకూర్చడం జరిగింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా మంజూరు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ప్రధానంగా ప్రస్తావించాల్సింది ఏంటంటే, ఇవాళ నిన్న కూడా చూశాను అధ్యక్ష, ఆశా వర్కర్లు కొంతమంది సిఐటి యూనియన్లు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు అధ్యక్ష. ఏంటంటే జీతాలు పెంచాలని. అధ్యక్ష, దేశవ్యాప్తంగా ఆశా వర్కర్లను మీరు జీతాలు చూస్తే ఏడు వందల నుంచి ఏడు వేల ఐదు వందల దాకా ఉన్నాయి అధ్యక్ష. యూపీ లాంటి రాష్ట్రంలో రెండు వేల ఐదు వందలు ఉంటే, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో మూడు వేలు ఉంటే, కర్ణాటకలో నాలుగు వేలు ఉంటే, కేరళలో ఐదు వేలు ఉంటే, మన పక్కనున్న తెలంగాణలో ఏడు వేల ఐదు వందలు ఉంది అధ్యక్ష. అదే మ్యాక్సిమం అధ్యక్ష. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆశా వర్కర్లకి పదివేల రూపాయలు జీతం వస్తుంది అధ్యక్ష. అది కాకుండా ఆశా వర్కర్లు వాళ్ళు ప్రధాన భూమిక ఆరోగ్య వ్యవస్థలో క్షేత్రస్థాయిలో ప్రధాన భూమికను దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి వారు సమీక్ష చేసి వారి డిమాండ్లను పూర్తి చేసే దిశగా ప్రయత్నాలు చేశారు. దాంట్లో భాగంగా వారి రిటైర్మెంట్ ఏజ్ని అరవై సంవత్సరాలు ఉంటే రెండు సంవత్సరాలు పెంచి అరవై రెండు సంవత్సరాలు చేశారు అధ్యక్ష. తర్వాత అన్ని ప్రభుత్వ వ్యవస్థల్లో ఉంటున్న వారికి పెన్షన్లు ఉంటున్నాయి, లేదా గ్రాట్యుటీ ఏదో రూపంలో అందుతుంది. కానీ ఆశా వర్కర్లకి గ్రాట్యు గ్రాట్యుటీ లేని దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రాట్యుటీని వన్ టైం గ్రాట్యుటీ కింద లక్షా యాభై వేల రూపాయలని నలభై రెండు వేల ఐదు వందల మంది ఆశా వర్కర్లకి రిటైర్మెంట్లో రిటైర్మెంట్ తర్వాత ఒక వన్ టైం గ్రాట్యుటీ లక్షా యాభై వేలకు పెంచారు అధ్యక్ష. అది కాకుండా నిరంతరం క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఆశాలకి వారు ప్రెగ్నెన్సీ వస్తే మెటర్నిటీ లీవ్ ఉండేది కాదు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు కానీ దాని గురించి ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. కానీ ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళ రెండు పిల్ల ఇద్దరు పిల్లలకి మెటర్నిటీ లీవ్ ఒక్కొక్కసారి మూడు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ఇద్దరు పిల్లల్ని కంటే ఇచ్చే విధంగా కూడా దృష్టి పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ గురించి కూడా ప్రస్తావించారు. ఎన్టీఆర్ వైద్య సేవ అధ్యక్ష ఇవాళ గతంలో బకాయిలు పెట్టిపోయారు అధ్యక్ష. మేము నేను శాఖ చే చేపట్టిన తర్వాత మన సర్వీస్ సెక్టర్ అధ్యక్ష ఖర్చు పెట్టడమే కానీ ఆదాయం లేదు అధ్యక్ష. అయితే అప్పుతో మొదలైంది అధ్యక్ష. ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పు అధ్యక్ష వైద్య ఆరోగ్య శాఖ మీద కూడా. అది ఎన్టీఆర్ వైద్య సేవ దగ్గర నుంచి, డ్రగ్ సప్లైకి వెయ్యి కోట్ల దగ్గర నుంచి, కట్టిన మెడికల్ కాలేజీల అప్పుల దగ్గర నుంచి అనేక విధాల చివరికి వన్ జీరో ఎయిట్ అంబులెన్సుల దగ్గర నుంచి ఏది తీసుకున్నా దేని మీద చూసుకున్నా అప్పు ఉండింది అధ్యక్ష. నాకు అంటే మిగతా వాటి మీద ఆదాయం వచ్చే వాటి మీద, మద్యం వాటి మీద అప్పు పెట్టారు, ఇంకో దాని మీద పెట్టారు, బాండ్ల రూపంలో పెట్టారంటే ఆశ్చర్యం. కానీ వైద్య శాఖ మీద కూడా అప్పు పెట్టిన ఘనత గత ప్రభుత్వానికే దక్కుతుంది అధ్యక్ష. ఆ అప్పుల్ని తీర్చుకుంటూ ఇవాళ మేము వస్తున్నాం. ఆ తీర్చుకునే క్రమంలో అప్పుల్ని తీర్చుకుంటూ మరింత పటిష్టపరచడానికి మౌలిక మూలధన వ్యయం కూడా పెంచే దిశగా ప్రయత్నం చేశాం. దాంట్లో భాగంగా రెండు వేల ఏడు వందల ఐదు కోట్లని మూలధన వ్యయం కింద ఇచ్చారు. దీని కారణంగా అనేక కార్యక్రమాలకి special assistance for states for capital investment కింద కొద్దిగా మొత్తం మూలధన వ్యయం నుంచి మనం పెడితే ఎక్కువ మొత్తం కేంద్రం నుంచి తెచ్చుకోవడానికి ఉంది. అదేవిధంగా ప్రతి అప్గ్రేడేషన్కి దేనికి కూడా నాబార్డ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంటుంది కాబట్టి నబార్డ్కి పదే పదహైదు పదిహేను శాతం మనం రాష్ట్రం నుంచి ఇస్తే మిగిలిన ఎనభై శాతం ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఆరోగ్య వ్యవస్థల్ని పటిష్ట చేసుకోవడానికి కూడా తద్వారా కారణ అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి ఇరవై ఐదు లక్షల దాకా ఈ రాష్ట్రంలో కోటి అరవై ఐదు లక్షల మందికి ఉచితంగా వైద్య సేవ అందించాలని ఒక ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించబడుతున్నాయి. రెండున్నర లక్షల కోట్ల వరకు ఇన్సూరెన్స్కి పోవాలని, అంటే రెండున్నర లక్షల రూపాయల వరకు, ఇది హైబ్రిడ్ మోడ్లో ఉంటుంది అధ్యక్ష. రెండున్నర లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్కి, తర్వాత ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద అరవై ఒక్క లక్షల కుటు అరవై ఒకటిన్నర లక్షల కుటుంబాలకు కూడా.